యేసయ్యా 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 యేసయ్యా, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్యా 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 యేసయ్యా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు లతా గారు, మరి పెనుగొండ అనే ప్రాంతం నుండి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. మరి అమ్మగారిని దీవించి ఆశీర్వదించును గాక. మరి ప్రియమైన దేవుని వారులారా, ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనందరం కలిసి విందాం. పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి పేతురు 5వ అధ్యాయము 10వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి అగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును.
దేవుడి మాటను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరముందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వార్లారా, కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచాలని నా దేవుడు యేసయ్య ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మనందరి శ్రమల విషయంలో మరి ప్రభు అంటున్న మాట, దేవుడే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచాలని, మిమ్మల్ని బలపరచాలని ఆశపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వార్లారా, ఈ లోకంలో మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి శ్రమలు అనుభవిస్తూ ఉంటారు. అందరికీ ఒకే శ్రమలు ఉండవు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైనటువంటి శ్రమలు కలిగి ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు, మరి ప్రతి ఒక్కరి శ్రమల విషయంలో నేను మీకు సహాయం చేస్తాను. ఈరోజు అమ్మ, నువ్వే శ్రమలో ఉన్నావో, ఏ కష్టకాలంలో ఉన్నావో, ఏ ఇబ్బందులను ఉన్నావో, ఏ వేదనను పడుతూ ఉన్నావో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. నమ్మిన వారు అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో సర్వసాధారణంగా మనుషులందరూ కూడా మనల్ని శ్రమలు వచ్చినప్పుడు ఏం చేస్తారండి? విడిచిపెట్టి వెళ్ళిపోతారు. శ్రమల్లో మనకంటూ ఎవరు కూడా ఉండరు. కరోనా సమయంలో మరి మనందరం కూడా చూసాము, కన్న బిడ్డలు కూడా ఏం చేస్తారండి? తల్లిదండ్రులను చూసుకునేటువంటి పరిస్థితి. అవునా కాదండి? పక్కింట్లో కరోనా వచ్చినప్పుడు మరి ఇటు పక్కన ఉన్న వారు అటు పక్కకు వెళ్ళి వారితో మాట్లాడడానికి కానీ, లేదంటే వారితో ఏదైనా సంభాషించడానికి, వారికి ఏదైనా ఒక ఆహారం ఇవ్వడానికి కూడా చాలా భయపడుతూ వచ్చారు. మీరు ఏదైనా చూసుకోండి, ఈ లోకంలో ఒకవేళ మనకు శ్రమలు వచ్చాయి అంటే మన దగ్గరికి ఎవరు రావడానికి కూడా ఇష్టపడరు, భయపడతారు. మనకెందుకు వచ్చిందిలే, మనకెందుకులే అనుకుంటారండి. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ మీరు ఈ కొంచెము కాలం, ఈ సంవత్సరం శ్రమలు అనుభవిస్తున్నావేమో, ఒకవేళ వచ్చే సంవత్సరం కూడా శ్రమలు ఉండొచ్చునేమో, కానీ దేవుడు ఒక సమయం ఏర్పాటు చేశాడు నీ జీవితంలో, నిన్ను బలపరచడానికి, నీకు సహాయం చేయడానికి, నీ స్థితిగతులను మార్చడానికి ఒక సమయం ఉంది. శ్రేష్టమైనది నీకు ముందుగా దేవుడు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. కాబట్టి కొంచెము కాలము శ్రమలు ఓర్పు కలిగి సహనం కలిగి కొంచెం ప్రయాసపడండి. హల్లెలూయా. ఈరోజు నేను చెప్పే మాటలు మీకు అందరికీ అర్థమవుతున్నాయని నేను అనుకుంటున్నాను. శ్రమలు వచ్చాయి కదా అని ఆత్మహత్యలు చేసుకోవడం, శ్రమలు వచ్చాయి కదా అని లేదంటే ఇంట్లో వదిలిపెట్టి పారిపోవడం, శ్రమలు వచ్చాయి కదా అని నీ ఇష్టానుసార తలంపులను చేసావంటే నష్టపోయేది నువ్వే. దేవుడు నీ స్థితిని మార్చడానికి, దేవుడు మిమ్మును పూర్ణులుగా చేయడానికి ఆయన రెడీగా ఉన్నాడండి. హల్లెలూయా.
ఈ కొంచెము కాలము శ్రమలు ఓర్చుకోలేకున్నారా? ఈ కొంచెము కాలము శ్రమలను మరి సహనముతో తట్టుకోలేకపోతూ ఉన్నారా? కృషించిపోతున్నారా? వేదన పడుతూ ఉన్నారా? అయ్యా, ఈరోజు మీ దైవజనునికి ఒక మాట మీ అందరికీ చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు మీ పక్షాన ఉన్నాడు. సమయం ఉంది, తొందరలోనే మీ జీవితాలను నా యేసయ్య మార్చునుగాక. హల్లెలూయా. స్థిరపరచునుగాక. హల్లెలూయా. నీ అప్పులనే శ్రమల నుండి నా దేవుడు నీకు విడుదల కలిగించునుగాక. అవమానం అనే శ్రమ, నిందలనే శ్రమల గుండా నువ్వు పయనిస్తూ ఉన్నావేమో, నా దేవుని కృప నీకు తోడుగా ఉండునుగాక. ఆయన నిన్ను బలపరచునుగాక. హల్లెలూయా. నీ జీవితం రోజు రోజుకి బలహీనమైపోతూ ఉందా? నా దేవుడు నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు, స్థిరపరచడానికి సిద్ధంగా ఉన్నాడు, నెమ్మది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆరోగ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, అన్నీ సాధ్యమే చేస్తాడు. మన జీవితంలో ఉపకారములు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది కదా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా ప్రభు యేసుని మాత్రమే సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరవకము. ఏదో శ్రమలు వచ్చాయి కదా, ఇరుకులు వచ్చాయి కదా అని దేవుడు చేసిన మేలు మర్చిపోయావేమో, మర్చిపోవద్దు. ఎదురు చూడడం నేర్చుకోండి. శ్రమలు గుండా వెళ్తున్నప్పుడు మీతో కలిసి యేసయ్య ఉన్నాడని గుర్తుపెట్టుకోండి. ఆయన మీ చేయిని విడిచిపెట్టి మిమ్మల్ని శ్రమలలో వదిలిపెట్టేవాడు కాదు. ఆయన మిమ్మల్ని కూపంలో వదిలిపెట్టేవాడు కాదు. కూపము నుండి లేవనెత్తేవాడు నా యేసయ్య. హల్లెలూయా. నువ్వు పడిపోకుండా ఉండడానికి నా దేవుడు ఎప్పుడు నీ చేయి పట్టుకొనే ఉంటాడు. శ్రమలు వస్తున్నాయని కృంగిపోవద్దు ఎప్పుడు కూడా. నాకు కూడా ఎన్నో శ్రమలు ఉన్నాయి. ఒక నెలకి లక్షల రూపాయలు మనం కట్టి టీవీ ఛానల్ కట్టాలి, మందిరం కట్టాలి, మళ్ళీ పరిచర్య విషయంలో, సువార్త సభల విషయంలో కానీ కదా, లక్షల రూపాయలు ఒక నెలకి. మరి ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఎంతో ఒత్తిడి ఉంది, ఎంతో భారం ఉంది. కానీ ఈరోజు నిలబడి మరి నేను ప్రసంగించగలుగుతూ ఉన్నానంటే, అనేక మందిని నేను బలపరచగలుగుతున్నానంటే నా దేవుడు నా చేయిని విడిచిపెట్టేవాడు కాదు. ప్రతి నెల ఏ రోజుకి ఆ రోజు సరిపోతానే ఉందండి. ప్రతి దినము ప్రభు ఏర్పాటు చేస్తూనే ఉన్నాడు ఎవరినో ఒకరిని. ఈరోజు ఒకవేళ దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటాడేమో రేపటి కార్యక్రమం కోసం. ఆలోచన చేయి. శ్రమలు ఉన్నాయి కదా అని దేవుని నిర్లక్ష్యం చేయొద్దు, దేవుని పనిని నిర్లక్ష్యం చేయొద్దు, దేవుని కార్యం నిర్లక్ష్యం చేయొద్దు. ఆయనే మిమ్మల్ని పూర్ణులుగా చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ రోజున చాలీ చాలనట్టు జీవితం ఉందా? నా దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని పూర్ణులుగా చేస్తా. Full of glory upon you. నీ మీద అధికమైన మహిమ కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు, అధికమైన మేలుతో నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీ కార్యక్రమం చూస్తున్న ప్రియ దేవుని పిల్లలారా, ఈ కొంచెము కాలము శ్రమలను ఓర్చుకోండి.
కరువులో ఉన్నారేమో, తినడానికి ఉందో లేదో, ఏ స్థితిలో ఉన్నావో, అనారోగ్యంతో ఉన్నావా, గుండె సమస్యతో ఉన్నావా, క్యాన్సర్ ప్రాబ్లమ్స్తో ఉన్నావా, ఏ సమస్యతో ఉన్నా కొంచెంకాలం ఓర్పుగా ఉండండి. శ్రమలను జయించడానికి దేవుడు మీకు మార్గం చూపిస్తాడు ఖచ్చితంగా. ఈ క్షణములో మరి నేను ప్రకటిస్తూ ఉంటుండగా నా దేవుని కృప మీద కుమ్మరించబడునుగాక, మిమ్మల్ని పూర్ణులుగా చేయునుగాక, మిమ్మల్ని స్థిరపరచునుగాక, మిమ్మల్ని బలపరచునుగాక. హల్లెలూయా. ఆయన మీకు శాంతి సమాధానం అనుగ్రహించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ప్రియా దేవుని వారులారా, మరి ఈరోజు కార్యక్రమం చూస్తున్న మీరందరూ కూడా ప్రభు మీద ఆనుకోనడం నేర్చుకోండి, ప్రభు మీద ఆధారపడడం నేర్చుకోండి. ప్రభువా మరి నన్ను స్థిరపరచునాయనా, నన్ను బలపరచునాయనా అని శ్రమల్లో ప్రభుని ప్రార్థించడం నేర్చుకోండి. యోబు శ్రమల్లో ప్రార్థించాడు, యోబు జీవితాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఎన్నో శ్రమలు గుండా యోసేపు వెళ్ళాడు, కానీ యోసేపుని దేవుడు ఆశీర్వదించాడు. ఈ రోజున మరి నీ జీవితంలో ఎన్నో శ్రమలు ఉన్నాయా? దిగులు పడద్దు. ఈ శ్రమల గుండానే దేవుని తీసుకెళ్ళి అల్టిమేటెడ్గా పక్షిరాజు వలె ఉన్నత స్థలముల మీద నా దేవుడు నిన్ను ఎగిరింప చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ స్థితి కొంచెమే ఉండొచ్చు, తుదుకు నీ స్థితిని నా దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈ కొంచెము కాలము శ్రమలను ఓర్చుకోండి, ఓర్చుకోండి, ఓర్చుకోండి. మాటలను ఓర్చుకోండి, అవమానాలు ఓర్చుకోండి, సహనం కలిగి ఉండండి. నీ మీద అబద్ధ సాక్ష్యాలు చెప్తున్నారా, చాడీలు చెప్తున్నారా, ఓర్చుకొని ఉండండి. కొంచెము కాలమే శ్రమలు, తర్వాత మిమ్మల్ని హింసించే వారి ముందరనే నా దేవుడు మిమ్మల్ని రెట్టింపు ఘనతతో నింపును గాక. హల్లెలూయా. మిమ్మల్ని బాధ పెట్టే వారి ముందరనే నా దేవుడు మిమ్మల్ని అంచెలంచెలుగా దీవించి ఉన్నత స్థలముల మీద నిలబెట్టును గాక. హల్లెలూయా. ఈ రోజున నా దేవుని కృప మీ మీద విస్తరించబడును గాక. ఈ కార్యక్రమం ఎందరైతే చూస్తున్నారో, పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు, విధవరాన్లు, అనాథలు, దిక్కులేని వారు, ఎందరైతే ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్నారమ్మా, మీ మీద దేవుని కృప విస్తరించబడును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని శక్తిని పొందుకోండి. శ్రమలు జయించలేకపోతూ ఉన్నారా? ఇరుకులో ఉన్నానని చింతిస్తున్నావా? నాకంటూ ఎవరూ లేరని బాధపడుతూ ఉన్నావా? నా సమస్యలు ఇంతే, నా బ్రతికింతే అని చింతిస్తూ ఉన్నావా? నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఇరుకులో విశాలతను క్రియేట్ చేయగల దేవుడు యేసయ్యే. కొంచెములోనే సమృద్ధి నా దేవుడు ఇవ్వగలుగుతాడు. ఆ సమృద్ధి ఎలాగుంటుందంటే పట్టజాలనంత విస్తారమైన దీవెనలు. హల్లెలూయా, హల్లెలూయా. అడగండి ప్రభుని, ప్రభువా ఇదిగో నా జీవితంలో ఈ శ్రమలు ఉన్నాయి, నా జీవితం ఇదిగో ఈ బాధలు ఉన్నాయి, నా జీవితం ఇదిగో ఈ వేదనలు ఉన్నాయి. మీరే వింటూ ఉన్నారు ఎన్నో సాక్ష్యాలు మన ద్వారా దేవుడిని గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఎన్నో రోగాల నుంచి దేవుడు బాగు చేస్తూ ఉన్నాడు. కడుపులో గడ్డ, హాస్పిటల్కి వెళ్తే మాయమైపోయిందని చెప్పాడు. గుండె సమస్యతో బాధపడుతూ ఉంటే, గుండె దడదడగా అంటూ ఉంటే, రాత్రి నిద్ర లేక ఎంతో ఏడుస్తున్నటువంటి స్త్రీని దేవుడు ముట్టి సంపూర్ణంగా తాకాడు. అలాగే చిన్నప్పటి నుంచి ఆస్తమాతో బాధపడుతున్నటువంటి వారిని నేను ప్రార్థన చేయగా దేవుని సహాయం బట్టి ఆస్తమా నుంచి విడుదల కలిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు దేవుని మహాకృపను బట్టి ఈ పరిచర్య ద్వారా, నా ద్వారా దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. నన్ను ఆయన వాగ్దాన పుత్రుడుగా నాకు జన్మనిచ్చాడు. హల్లెలూయా. ఈరోజు నేను పుట్టింది ఆయన కోసమే, ఆయన సేవ చేసుకోవడానికి పుట్టాను. నశించిపోతున్న వారికి మరి క్రీస్తు యొక్క గొప్ప ప్రేమను రుచి చూపించాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుని ప్రేమను వెలకట్టలేనిది. ఈరోజు ఈ కొంచెము కాలం శ్రమల కోసం చింతించి నీ బ్రతుకును చేతులారా నాశనం చేసుకుంటున్నావేమో, రా యేసు యొద్దకు. ఆయన నిన్ను స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆ సర్వకృపానిధియగు దేవుడు మిమ్మల్ని శ్రమల నుండి మీకు సంపూర్ణ విడుదల కలిగించాలని ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పొందుకుంటారా సంపూర్ణ విడుదల? పొందుకుంటామన్న వారు ఒకసారి చేతులు పైకెత్తుతారా? నాకు సంపూర్ణ విడుదల కావాలి, సంపూర్ణంగా నాకు అప్పుల నుంచి విడుదల కావాలి, సంపూర్ణంగా నాకున్న ప్రతి బాధల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, కష్ట నష్టాల నుంచి నాకు విడుదల కావాలి అన్నవారు చేతులు పైకెత్తుతారా? మీ ప్రతి చేతిని నా యేసయ్య ముట్టి మిమ్మల్ని స్థిరపరిచి బలపరచును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రోజున మరి దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఈ కొంచెము కాలం శ్రమలను ఓర్చుకోండి. ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రభులో ఆనందించడం నేర్చుకోండి. ప్రభుని మహిమపరచడం నేర్చుకోండి. ప్రభుని స్తుతించడం నేర్చుకోండి. ఆయన సన్నిధిలో ఉండి నిత్యము గాన ప్రతిగానములు చేస్తూ, చప్పట్లు కొడుతూ, ఆరాధిస్తూ, పాటలు పాడుతూ, వాక్యమును ధ్యానిస్తూ సంతోషం గడపండి. శ్రమలను చూసి దిగులు పడుతూ ఉన్నావేమో, నీ శ్రమలను ఎలా జయించాలో నా దేవుడు నీతో మాట్లాడతాడు. వాక్యం ద్వారా మాట్లాడతాడు, సేవకుని ద్వారా మాట్లాడతాడు. నీకున్న శ్రమలు చాలా చిన్నవి. నీ శ్రమల కంటే యేసయ్య చాలా గొప్పోడు. హల్లెలూయా. గొప్పోడు నీ దగ్గర ఉంటే నీ శ్రమలను ఏమైపోతాయి? ఎగిరిపోతాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మరి మీ జీవితంలో దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? దేవుని మాట వింటున్నారా? దేవుడు చెప్పిన దారి నడుస్తున్నారా? అయితే కొంచెము కాలం కలిగి ఏ శ్రమలైనా అనుభవించండి. మనం బ్రతుకున్నంత కాలం ఈ శ్రమలు మనం అనుభవించి జయించగలిగితే, సైతాన్ గాడు మనకి పెట్టే శోధనల నుండి మనం జయించగలిగితే దేవుని రాజ్యంలో మనం ఉండగలుగుతాం. దేవుడు మనకు అప్పుడు ఒక మాట అంటాడు, బల నమ్మకమైన మంచి దాసుడా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ మాట అనిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ లోకంలో కొంచెం కాలమే మనం ఉండేది. మన బ్రతుకు ఇంతలో కనపడేంతలో ఆవిరైపోయి నీటి బుడగ వంటిది. కాబట్టి ఆలోచన చేయండి, మన జీవితం పువ్వు వంటిది. ఉదయాన్నే పూస్తుంది, సాయంత్రానికి ఏమైపోతుంది? వాడిపోతుంది. మన జీవితం కూడా అంతే. కాబట్టి కొంచెము బ్రతుకులోనే ప్రభువుకు నమ్మకంగా ఉండి ఎల్లవేళలా ప్రతి సమయంలో ప్రతి పరిస్థితులలో దేవుణ్ణి మహిమపరచండి. అప్పుడు నా దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, బహుగా దీవిస్తాడు, బహుగా ఉన్నత స్థలముల మీద నా దేవుడు మిమ్మల్ని నిలబెట్టునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రోజున ఎందరైతే నా స్థితిగతులు మార్చబడాలని ఆశపడుతున్నారో నేను ప్రవచిస్తున్నాను. In the name of Jesus I command, I release your power and anointing on them Lord. అయ్యా, ఇదిగో ఈ సమయంలో వారి మీద నీ శక్తిని, నీ ప్రభావమును యేసు నామములను ప్రకటిస్తున్నాను తండ్రి. వారి దుఃఖ దినములో నాట్యంగా మార్చబడును గాక, వారి కన్నీరు నాట్యముగా మార్చబడును గాక, వారికి ఉన్న వేదనలు, బాధలు, కష్ట నష్టాల నుండి వారు విడుదల పొందుదురు గాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మాటలో శక్తి ఉంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు సంపూర్ణముగా ఆయన మిమ్మల్ని స్థిరపరచాలని, ఆయన మిమ్మల్ని బలపరచాలని, మంచి ఆరోగ్యం మీకు ఇవ్వాలని, మంచి శక్తితో, కీర్తితో, ఆస్తితో, అంతస్తులతో నా దేవుడు మిమ్మల్ని ఈ లోకములో హెచ్చిస్తాడు మీరు నమ్మకంగా ఉంటే. హల్లెలూయా. ఆయన ప్రభావం పొందుకోండి, ఆయన మహిమను పొందుకోండి, ఆయన సహాయమును పొందుకోండి. ప్రియా దేవుని వారలారా, ఈరోజున మీ జీవితాలను ప్రభువుకు అప్పగించి ప్రభుని మహిమపరచండి. అప్పుడు ఈ కొంచెము కాల శ్రమల నుండి నా దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా తప్పిస్తాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు. అట్టి కృప నా దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసయ్య, ఇదిగో ఈ సమయంలో ఇంతవరకు నిలబడి నీ మాటలు ప్రకటించే ధన్యత నాకు ఇచ్చినావు తండ్రి. విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయండి. ఎందరైతే మరి తండ్రి వాక్యాన్ని విన్నారో వాక్యపు వెలుగులో వారిని వారు పరిశుద్ధపరచుకోవడానికి సహాయము చేయమని వేడుకుంటూ ప్రభా నీ చేతికి సమస్తమును అప్పగించుకుంటూ, ఎందరైతే ప్రభు మరి శ్రమల నుండి విడుదల కోరుకుంటున్నారో యేసు నామములో మరి ఆ శ్రమల నుండి విడుదల కలిగించమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభా బాధల నుంచి విడుదల కలిగించండి తండ్రి, అప్పుల నుంచి విడుదల కలిగించండి తండ్రి, అవమానాలు, వేదనలు, కష్ట నష్టాల నుండి విడుదల కలిగించండి తండ్రి, ప్రతి విధమైన శోధన నుండి విడుదల కలిగించండి తండ్రి. క్షేమకరమైన జీవితం అనుగ్రహించండి, సంతోషకరమైన జీవితం అనుగ్రహించండి, నెమ్మదికరమైన శాంతికరమైన జలముల యొద్ద వారిని నిలబెట్టండి తండ్రి, పచ్చికల చోట్ల వారిని పరుండజేయండి తండ్రి. ప్రభా శాంతిని, సమాధాన, నెమ్మదిని, ఆరోగ్యమును కీర్తితో నింపండి, సమృద్ధితో నింపండి.
ఐశ్వర్యవంతులుగా చేయండి, ఘనమైన వారిగా చేయండి, ఉన్నతమైన వారిగా చేయండి. ప్రభా, నీ బిడ్డలు నీ సన్నిధిలో తగ్గించుకొని నీ దృష్టిలో వారు తగ్గించుకొని హెచ్చించబడినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, ప్రభా, నీ బిడ్డలు అడుగుచున్న ప్రతి అవసరతలు అక్కర్లు తీర్చమని, వారి ఉద్దేశంలో వారి ఆశలు తీర్చమని నీ సన్నిధిలో బతిమాలు కొనుచు ఎనలేని మహిమ ఘనత ప్రభావాలను ఆరోపించుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, దయచేసి గమనించండి, ఎంతో భారముగా మరి టీవీ పరిచర్య జరుగుతూ ఉన్నది. మరి మీరందరూ కూడా ఆలోచించండి దయచేసి. ఊరికే చూడడం మాత్రమే కాక, వినేవారు మాత్రమే కాక, ఈ భారమైన సేవలో మీరు పాలిభాగస్తులు అవ్వండి. ఎంతో దయనీయమైన స్థితిలో ఉన్నాం, అయినప్పటికీ ప్రయాసపడుతూ దేవుని కార్యం జరిగిస్తూనే ఉన్నాం. అలాగే ఒకవైపు మందిర నిర్మాణం జరిగిస్తూనే ఉన్నాం. స్లాబ్ అయితే ప్రస్తుతానికి నిలబడిపోయి 3 నెలల నుంచి 6 నెలల దగ్గర దగ్గర 3-4 నెలల నుంచి స్లాబ్ నిర్మాణం నిలబడిపోయింది. మిగిలిన చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాంపౌండ్ ప్లాస్టింగ్ అయిపోయింది. అలాగే మరి చర్చి గోడలన్నింటి కూడా రఫ్ కొట్టించాము. అలాగే లోపల ఇసుక తోలించాము. అలాగే మరి షెడ్ కూడా మనం వేయించడం జరిగింది. ఇలాగ ఎన్నో మందిరంలో గొప్ప గొప్ప కార్యాలు జరుగుతూనే ఉన్నాయి. జనవరి ఫిబ్రవరిలో మీకు అవి కూడా చూపిస్తాం, చూడండి. ప్రియమైన దేవుని వారలారా, అదే రీతిగా మనకి సువార్త కోసం ఒక చిన్న వ్యాన్ కావాలి. అది 5 లక్షలు అవుతుందంట. మరి గడిచిన వారమే నేను వెళ్ళి కనుక్కొని వచ్చాను. కాబట్టి మీరు దయచేసి మీలో ఎవరైనా వ్యాన్ కోసం, నేను ఇద్దరిని అడుగుతున్నాను, ఇద్దరే ఇద్దరు, ఎవరైనా సరే ఇద్దరు మాత్రమే వ్యాన్కి స్పాన్సర్స్గా రండి. మీరు ముందుకు రండి. దేవుడు మిమ్మల్ని దీవించాడు. దేవుడు నాతో మాట్లాడుతున్న ఎవరో ఇద్దరిని దేవుడు వాడుకుంటాడంట వ్యాన్ కోసం. కాబట్టి ఒకవేళ ఆ వ్యాన్ కోసం మీరే అయితే మరి మీరు ఖచ్చితంగా ముందుకు రండి. సువార్త వాహనం కోసం మరి మీరు పాలిభాగస్తులు అవ్వండి, పరిచర్యకు సహకరించండి. ఇటుపక్కల దాదాపు ఎన్నో ఆచారాల పద్ధతులు పాటించే గ్రామాలు నేటికీ ఉన్నాయి. పేరుకే క్రైస్తవులు కానీ ఎంతో అడుగంటుకుపోయినటువంటి భక్తిలో చాలామంది ఉన్నారు. మరి వారందరికీ సువార్త ప్రకటించాలని ఆశతో సువార్త వ్యాను మరి ప్రార్థనలు పెట్టాము. దేవుడు మరి సమాధానం ఇచ్చాడు కాబట్టి ఈరోజు మీ మధ్యలో పెడుతూ ఉన్నాను. దయచేసి మరి మీలో ఎవరో ఇద్దరిని మాత్రం దేవుడు వ్యాన్ కోసం వాడుకుంటా అంటున్నాడు. కాబట్టి మీలో ఇద్దరు ఎవరో దేవుడు ఒక నీతోనే మాట్లాడుతున్నట్లయితే మరి ముందుకొచ్చి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత ఈ ఫోన్పే నెంబర్కి, ఈ నెంబర్ రాసుకోండి, 9390791059 అనే నెంబర్కి మరి మీరు ఫోన్పే ద్వారా మీ విరాళాలు, మీ కానుకలు పంపించి మరి మంద నిర్మాణానికి, అలాగే టీవీ పరిచర్యకు, అలాగే సువార్త వ్యానుకు కూడా మరి మీరు సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే దయచేసి గమనించండి, మనకు సువార్త సభలకు మరి సౌండ్ సిస్టమ్ కావాలి. మనం రెంట్కు తెచ్చుకుంటూ ఉంటే దాదాపు 30,000 40,000 అవుతా ఉంది కేవలం సౌండ్ సిస్టము మరి వాటికి మాత్రమే. కాబట్టి ఆలోచన చేయండి, మరి సౌండ్ సిస్టమ్ కూడా మనకు ఎంతో అవసరం ఉంది. దయచేసి మరి మీలో ఎవరైనా సరే సౌండ్ సిస్టమ్ కూడా మరి ముందుకు రావాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాం.
దేవుడు నిన్ను దీవించాడు, ఆశీర్వదించాడు. దేవుని పరిచర్యకు మరి ముందుండండి, సహకరించండి. ఈ లోకంలో మనం ఏది సంపాదించి తీసుకొని వెళ్ళలేము. దేవునికి ఇచ్చి దేవుని పరిచర్యకు ముందుండి దేవుని నామాన్ని ఘనపరచండి. అట్టి కృప నా దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen, amen. Praise the Lord. May God bless you all. Praise the Lord. మీకు ఈ సమయంలో కొన్ని సాక్ష్యాలు వినిపిస్తారు, దయచేసి వినండి.
మూత్రంలో రక్తం వస్తుంది. అయితే డాక్టర్ కాడ తీసుకుపోతే 3 రోజులు అడ్మిట్ కావాలయ్యా అన్నాడు. 3 రోజులు ఉండాలన్నాడు. అడ్మిట్ అయ్యి 3 రోజులు ఉండాలంటే నా దగ్గర డబ్బులు లేదయ్యా అన్న. డబ్బు తీసుకొని మీరు ఎమ్మటే రావాలి 2 రోజులు అన్నాడు. అన్న ఏసయ్య రక్తం ద్వారాగా గత 2 రోజులు వాడితే పూర్తిగా తగ్గిపోయింది.
మా బాబుకి పక్కన వాళ్ళు నీళ్లు కాగబెడుతున్నారు. మా బాబు వెళ్ళి ఆ తపాళ మీద పడిపోయాడు. ఏడు నీళ్ళల్లో బాగా మసులిపోతున్నాయి. అది కాలిపోయి చర్మం అంతా లేచిపోయింది. ఆ నూనె ఏం చేశానంటే వెంటనే రాశాను మా బాబుకి, నా మనవడికి. రాసినాక ఆ మంటలు తగ్గిపోయినాయి. అదొక సాక్ష్యం. మా బాబు ఇంకొక అబ్బాయి రక్షణ తీసుకొని బలలో చేయటల్లా. ఆ అబ్బాయి భార్య వెళ్ళిపోయిందని 2 సంవత్సరాలు ఉంటే ఇంకా తర్వాత ఎట్టొకట తీసుకొచ్చి మళ్ళీ ఉంచినాక నేను మానను అన్నాడు. నా బిడ్డ మారాలి, బలలో చెయ్యి వేయాలి అని చెప్పి అనుకొని ప్రార్థన చేసుకొని ఆ తైలాభిషేకం నెత్తికి రాసి మరి కూరల్లో వేసిన తర్వాత మొన్న ఫస్ట్ ఆదివారం మారిపోయి బల్ల తీసి.
విన్నారు కదా అద్భుతమైన సాక్ష్యాలను. ఇటువంటి సాక్ష్యాలు మీ జీవితంలో కూడా జరగాలని ఆశపడుతున్నారా? అయితే రండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థన కూడికలు జరుగుతూ ఉన్నాయి. పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. మీకోసం ప్రత్యేకంగా మరి 3 రోజులు ఉపవాసం ఉండి నేను ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. కాబట్టి మీకు ఏదైనా ప్రార్థన వస్తుంది, ప్రార్థన భారములు ఉంటే దయచేసి ఖచ్చితంగా ఎంత దూరమైనా సరే రండి. గడిచిన శుక్రవారం, శనివారం, ఆదివారం దేవుడు ఘనంగా జరిగించాడు, అనేక మందిని దేవుడు నడిపించాడు. మరి ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం కూడా మీరు రండి, పాల్గొనండి. దేవుడు మీ జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు, సూచన క్రియలు, ఘనమైన కార్యాలు నా దేవుడు చేయబోతూ ఉన్నాడు. రండి, పాల్గొనండి. వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడే భోజనాలు ఉంటాయి, ఇక్కడే మీకు రూములు, షెల్టర్ అన్నీ మేము ఫ్రీగా ఇస్తున్నాము. సంతోషంగా రండి. మీ దగ్గర నుంచి మేము ఏది ఆశించము. మీరు బాగుపడితే చాలు, ప్రభులో మీరు వర్ధిల్లింపబడితే చాలు, మీకున్న స్థితిగతులు మారితే మేము సంతోషిస్తాం. రండి, మీకోసం ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వస్తారు కదా, వస్తారని ఎదురు చూస్తూ ఉంటాను. Praise the Lord. May God bless you all.
తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దొలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.